ఆదిత్య, నేను వెళ్తున్నాను మరి, వెళ్ళండి స్కూల్కి. టిఫిన్కి బయటికి వెళ్తున్నారా? యాస్మిన్ బాయ్ రాయ్ బాయ్. అలిగింది, నెట్ ఆన్ చేయాలంటే ఇప్పుడు నేను పనిలోకి వెళ్ళిపోతుంటే. ఈరోజు పని వచ్చేసి మినపసేను తీయడానికి కూలోళ్ళు వస్తున్నారు, ఒక పదిహేను మంది. మినపసేను అంటే మొన్న మధ్య నేను వీడియో పెట్టాను, ఏమని, మా మామయ్య గారి మినపసేనుకి మందు కొట్టడానికి వెళ్తున్నానని వీడియో పెట్టాను కదా. ఆ మినపసేను వచ్చేసి ఇప్పుడు తీతకు వచ్చింది. ఆ చేను తీయడానికే పదిహేను మంది కూలోళ్ళు వస్తున్నారు. ఇప్పుడు నేను సైకిల్ వేసుకుని మా మామయ్య గారి ఇంటికి వెళ్ళి మంచినీళ్ళ టిన్ను పట్టుకుని కొద్దిగా ఎదరికి వచ్చిన తర్వాత టిఫిన్ కొట్టు ఉంది. అక్కడ పదిహేను మంది కూలీలకి టిఫిన్ పట్టుకుని పొలం వెళ్ళి పోవాలంటే ఇప్పుడు నేను సైకిల్ వేసుకుని వెళ్ళేటప్పుడే మంచినీళ్ళు టిఫిన్ పట్టుకుని పొలం వెళ్ళాలి. నేను వెళ్ళి అక్కడ ఆ పనులు గట్టా చక్క పెట్టుకునే లోపు ఆడకూలీలు వచ్చేస్తారు. నేను టిఫిన్ అని చెప్పాను కదా, టిఫిన్ కొట్టు వచ్చేసి ఇది దారికి వెళ్ళిపోతే ఆ ఎదరే ఉంది. మా మామయ్య గారి ఇల్లు వచ్చేసి పంచాయతీ ఆఫీసు వెనకున్న రోడ్డు అనమాట ఇది. అది పంచాయతీ ఆఫీస్. అది ఏం పని అండి? ఏం పని? ఆహా, అది పంచాయతీ ఆఫీసు. పంచాయతీ ఆఫీస్ వెనకున్న రోడ్డు ఇది. అదే ఇల్లు. ఆల్రెడీ మీకు ఇది వరకు ఒకసారి చూపించా.
నూనె కాగాలి వేస్తాను.
ఎనిమిది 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 కట్టారండి ఇప్పుడు. బజ్జీ వేయరా? నూనె కాగల.
కాగా కాగా కాదని కానీ వేస్తాను. ఇదిగోదా.
తొమ్మిది.
లేకపోతే
చట్నీ సరిపోద్దండి.
ఇది ఐదు కట్టేసాను, పట్టు కడుతున్నాను.
పది. మీరే స్పీడ్గా కట్టేస్తున్నారా?
ఇదిగో.
పదకొండు
ఇంకా ఇంకా కట్టాలా?
కట్టాలండి. పదిహేను పొట్లాలు కట్టాలి. ఇంకా నా పదిహేను పదకొండు ఇంకా నాలుగు కట్టాలి ఇంకా.
పదిహేడా? పదకొండు అయ్యి. పన్నెండు.
పన్నెండు.
రెండు పేపర్ తీసి రెండు బజ్జీలు కట్టాను.
అయితే అందేసమ్మా.
పాలు తెస్తున్నా. ఎంత పాలు? ఇరవై రూపాయల.
ఆదిత్య లేడమ్మా.
వెళ్ళిపోయాడు.
జాగ్రత్తగా వెళ్ళమ్మా స్కూల్కి. తెలుగా.
కూలి మనుషులు వచ్చారు. వచ్చి టిఫిన్ చేసి మంచినీళ్ళ టిన్ను పట్టుకుని కిందకి వెళ్ళిపోతున్నారు. కింద చేను తీస్తారు. ఈ లోపు నేను ఏం చేయాలంటే ఆవుల కాడ గేదెల కాడ పేడకోళ్ళు తీసేసేసి ఈ గడ్డేసి నాగలు కట్టాలి. నాగలు కట్టి కొద్ది కొంత దున్నేది ఒక రెండు గంటలు. ఈ దున్నేసిన తర్వాత అప్పుడు నేను కూలోళ్ళ దగ్గరికి వెళ్తాను. ఆవుల దగ్గర గేదెల దగ్గర పేడకోళ్ళు తీసేసి ఒట్టిగడ్డేసి నాగలు కట్టాను. నాగలు దున్నుతున్నాను. ఈ లోపు మా మామయ్య గారు పాల కేంద్రం అయిపోయిన తర్వాత టీ తెచ్చారు. టీ తాగాను. నాకు టీ పోసిన తర్వాత కింద కూలి మనుషులు ఉన్నారు కదా, వాళ్ళకి టీ పట్టుకెళ్తున్నారు కిందకి. దా ప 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 ప. పొద్దున్న నాగలు కట్టాను కదా, నాగలు దుంతు అయిపోయిన తర్వాత ఊడ తీసేసి అన్నం తిన్నాను. అన్నం తిని బోదు చెక్దామని ఇలా కిందకు వచ్చాను. నేను మినపసేను తీస్తున్నారని చెప్పాను కదా, కూలోళ్ళు తీసేశారు. ఎకరం తీసేసి వెళ్ళిపోయారు. కిందకు వచ్చిన తర్వాత నేను అది అక్కడ ఎడ్లుంటే ఎడ్లకి నీళ్ళు పెట్టాను. పక్క రైతులు ఇయ్య మామూలుగా ఎడ్లకి నీళ్ళు పెట్టమంటే పెట్టాను. పెట్టేసేసి అక్కడ జాంకాయ ఒకటి ఉంటే కోసుకొచ్చాను. ఇప్పుడు ఈ బోధులు ఆగుతున్నాను. అది డిమ్మీ కాడ నుంచి ఈ సైడ్ అంటే అలా బోధులు ఆగాలి. ఆ చేలోకి వెళ్తా కదా, అది మా చేనే కదా మామయ్య గారిది, అందులోకి నీళ్ళు వెళ్తానికి బోధ వేయాలన్నమాట. రేపు పొద్దున్న సాళ్ళు తోలుతాం తోట వేస్తాకి. ఏది ఇది ఆ కనిపించే దుక్కే.
ఇంటికి వస్తారా మరి? నేను వెళ్తున్నాను, వస్తారా మరి? రండి, ఇప్పుడే వచ్చినట్టున్నారు మీరు.
ఇది బండి ఎలాగేసుకెళ్ళి నేను ఎక్కడికి వచ్చాను.
మా దగ్గర మీరు ఇంటికి వచ్చేస్తారు మీరు బండి మీద. ఇది అట్టుకు ఇది అట్టుకుంటావా మీది అక్కడ దాకా? తిన్ను పట్టుకో, ఇంటికి వెళ్ళక ఇది కానీ
రామకృష్ణ గారిది వీడియోలు ఈయన బాగా.
పట్టు పట్టుకొస్తారా? పట్టుకొచ్చేస్తావా ఇంటికి? ఏమాయ్యారు ఇంటికి వస్తారా ఇప్పుడు మీరు?
వస్తున్నా.
మరి అయితే దాంతో అది అట్టుకోమానండి అది.
ఇది ఇంటిగా మా ఇంటి అక్కడ కూర్చో ఇంటిగా.
అయ్యో అక్కడికి వచ్చి నేను రానా ఇంటికి?
ఓహో, వద్దా అయితే.
అక్కడికి వచ్చా నేను వస్తాను, నాకన్నా ముందు వచ్చేస్తారు మీరు, రండి. పొలాన్ని పని అయిందండి. ఇప్పుడు నేను ఇంటికి వెళ్తున్నాను. India versus South Africa Kolkata test జరుగుతుంది. సౌత్ ఆఫ్రికా వాళ్ళు నూట యాభై తొమ్మిదికి ఆల్అవుట్ అయ్యారు నిన్న. మన వాళ్ళేమో నూట ఎనభై తొమ్మిదికి ఆల్అవుట్ అయ్యారు. మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్ సౌత్ ఆఫ్రికా ఆడుతుంది.